ఆబ్దికం తద్దినం ఏ ఏ సందర్భాల్లో ఆపవచ్చు? ఎప్పుడూ ఆపకూడదు. తల్లిదండ్రుల ఆబ్దికాలు పొరపాటును కూడా ఆపకూడదండి. ఈ కర్త అంటే ఆబ్దికం పెట్టేవాడు ఒకవేళ అశక్తుడై ఉంటే అప్పుడు కూడా అతని రిప్రజెంటేటివ్గా ఎవరినైనా కూర్చోబెట్టి ఈ ఆబ్దికం నిర్వహణ చేస్తూ ఉంటారు. తల్లిదండ్రుల యొక్క కార్యక్రమాలు నిర్వహించడానికి ఏదో విధంగా మనం ఎగవేత ధోరణి ప్రదర్శించకూడదు, ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది, ఒకవేళ ఈ జాతాశౌచం మృతాశౌచం ఇట్లాంటివి వచ్చినాయి, ఆ జాతాశౌచం మృతాశౌచాలు అలాగే గ్రహణం, ఈ గ్రహణం అయితే గ్రహణం టైము పగలు వచ్చింది కాబట్టి తద్దినం పెట్టకూడదు అని చెప్పి ఏ టైంలో పెట్టుకోవాలని చెప్పి వెంటనే పాఠాంతరం చెప్పుకొచ్చాడు. ఏదో ఒకవేళ ఒక త్రయోదశి నాడు ఆబ్దికం అనుకుందాం, తండ్రిదో తల్లిదో ఆబ్దికం, ఆ రోజుకి పురుడు వచ్చింది లేకపోతే మైల వచ్చింది, అప్పుడు ఈ ఆబ్దికం నిర్వహణ ఎట్లాగా అని ఒక సమస్య స్టార్ట్ అవుతుంది. ఆ మైల శుద్ధి అయిపోగానే వెంటనే ఇమ్మీడియట్గా ఫస్ట్ తండ్రి కార్యక్రమం పూర్తి చేసి ఆబ్దిక కార్యక్రమాలు మిగతా యాక్టివిటీ చూసుకోవాలి. అలాగా ఒకవేళ కనుక ఏదైనా కారణాంతరాల వలన ఇట్లాంటి జాతాశౌచ మృతాశౌచాదులు వస్తే, ఆ గ్రహణం లాంటివి వస్తే అప్పుడు ఆ సందర్భం వెంటనే శుద్ధి అయిపోయిన వెంటనే చేసుకోవడం అనేది మనకి ధర్మశాస్త్రంలో ప్రస్ఫుటంగా కనబడుతూ ఉంటుంది. ఇక అనారోగ్యం ఉంది, హాస్పిటల్లో ఉన్నారు, ఏం చేస్తారు, ఇంక చేయలేరు, డాక్టర్లు బయటకు పంపించరు, అశక్తత. ఇంకా ఆ రోజున తల్లిదండ్రులకు నమస్కారం చేసుకుని ఒక నీళ్ళు వదిలిపెట్టడం. అయితే వాళ్ళు వాళ్ళ రిప్రజెంటేషన్గా ఎవరైనా ఒక మనిషిని పెట్టి ఆ మనిషి ద్వారా ఈ యొక్క హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి పెట్టాల్సిన ఆయన ఈ హాస్పిటల్లో ఉన్నటువంటి మనిషి యొక్క రిప్రజెంటేటివ్గా వీళ్ళు ఇక్కడ ఆబ్దిక నిర్వహణ చేయడం అనేది మన వాళ్ళు శాస్త్రీయంగా చేయొచ్చు అని చెప్పి చెప్తూ ఉంటారు. అలాగైనా సరే కనీసం ఆబ్దికం పెట్టడానికి ప్రయత్నం మాత్రం చేయాలి. ఇక కొంతసార్లు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉంటారు, మిలిటరీలో ఉంటారు, వాళ్ళు ఆబ్దికాలు రాలేరు. ఇంకా అటువంటి వాళ్ళ సందర్భాలను పురస్కరించుకునే అనుకుంటా ఈ ఆబ్దికం యథావిధిగా నిర్వహణ చేసే విషయంలో పాఠాంతరాలు చెప్పుకుంటూ వచ్చారు. ఏంటంటే మరి ఒక 10 రకాలు విధానాలు చెప్పుకుంటూ వచ్చారు. ఆ 10 రకాల్లో ఏదైనా కుదిరితే ఆచరించడం, కుదరదు. అలాగా కుదరని సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు అక్కడ ఆ డ్యూటీలో ఉంటారు, వాళ్ళ తరఫున ఎవరైనా సరే బాధ్యత తీసుకుని ఆ ఆబ్దికాలని నడిపించే విధానానికి చేయిస్తూ ఉంటారు అనమాట. అంటే వాళ్ళ తరఫున రిప్రజెంటేటివ్గా వేరే వాళ్ళు కూర్చుని చేసేయడం. ఇంకా ఆయన మిలిటరీలో ఉన్నాడు రాలేడు, ఈయన హాస్పిటల్లో ఉన్నాడు రాలేడు. ఇట్లాగా సందర్భం వచ్చినప్పుడు అంటే ఒక అశక్తత అనే దాన్ని బేస్ చేసుకున్నప్పుడు పక్షవాతం వచ్చింది, కాళ్ళు చేతులు పనిచేయవు, తద్దినం పెట్టలేడు. ఏం చేయాలంటే ఆయన అట్లా కుర్చీలో కూర్చోబెడతారు. అతని తరఫున ఎవరో ఒకరు బాధ్యత తీసుకుని మామూలుగా జనరల్గా ఇంకా వచ్చే బ్రాహ్మణుడితో పాటు ఇంకో బ్రాహ్మణుడు కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని మొత్తాన్ని కూడా పూర్తి చేసేసి వెళ్ళిపోతారు. అటువంటి అశక్తత ఉద్యోగరీత్యా ఉండిపోయింది, మిలిటరీలో ఉండిపోయిన కారణంగా, లేకపోతే అనారోగ్యంతో హాస్పిటల్ ఉండిపోయి వచ్చింది. అప్పుడు కూడా ఇలాగ వాళ్ళ తరఫున ఒక బాధ్యత తీసుకుని ఎవరైనా ఈ యొక్క ఆబ్దికాలు కార్యక్రమాలు నిర్వహించవచ్చు. అది మరి అప్పుడు వేరే వాళ్ళు కదా బాధ్యత తీసుకోవాల్సింది. తల్లిదండ్రుల యొక్క ఆబ్దికాలకి పిల్లలు బాధ్యత వహిస్తారు. పిల్లలు ఇట్లాగా మిలిటరీలో ఉద్యోగంలో ఉండడం, హాస్పిటల్లో ఉండడం, అశక్తి రావడం అయింది. అప్పుడు వేరే వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. అంతేగాని ఇక మిగతా అవి ఏవి కూడా ఆధిదైవితమైనటువంటి బలవంతంగా ఉన్నటువంటి కారణాలు కాదు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మరి తుఫాన్లు వస్తూ ఉంటాయి, అసలు ప్రదేశం కూర్చోడానికే ఉండదు. ఆ రోజున కూడా ప్రత్యక్షంగా పెట్టేటువంటి ఆబ్దికాన్ని ఇక్కడ హిరణ్య శ్రాద్ధం అని, ఇంకో ఆమ శ్రాద్ధం అని, లేకపోతే సంకల్ప శ్రాద్ధం అని ఏవో ఇట్లా మతాంతరాలు పెట్టి వాటి రూపంగా అయినా సరే ఆబ్దికం పెట్టడానికే ఒక ప్రయత్నాన్ని చేయమని చెప్పేసి చెప్పుకుంటూ వస్తాడు. ఇంకా అలాగ ఏదో ప్రయాణంలో చిక్కుకుపోయాం, ఇంకా ఏం అవకాశాలు లేవు, ఏం చేయాలి అంటే అసలు ఆ ప్రయాణం ఆబ్దికాలని ముందుగా దృష్టిలో పెట్టుకుని వెళ్ళకుండా ఉండడమే ఫస్ట్ ప్రయారిటీ. పొరపాటున వెళ్ళాం, ఇరుక్కుపోయాం. ఇంకా ఆ రోజు ఉపవాసం చేసి ఆ ప్రయాణ సమస్యలోంచి బయటపడిన తర్వాత ఇంటికి వెళ్ళంగానే ఫస్ట్ ఫస్ట్ ఆబ్దికం కార్యక్రమం నిర్వహణ చేసి మిగతా కార్యక్రమాలు చేసుకోవాలి. ఇలాగే కొన్ని ధర్మశాస్త్రంలో మతాంతరాలు చెప్పుకుని వచ్చినాయి. ఎప్పుడు కూడా తల్లిదండ్రుల ఆబ్దికాలు ఆపడానికి ప్రయత్నం చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా. చిన్న చిన్న కారణాలని ఆధారం చేసుకుని తల్లిదండ్రుల యొక్క ఆబ్దికాలు ఆపడం అనేది చాలా దోషభూయిష్టం అవుతుంది. అది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.